Hello everyone, welcome back to my channel. Chicken biryani అంటే ఎంతమందికి ఇష్టం? నాకు మాత్రం చాలా ఫేవరెట్ ఈ చికెన్ బిర్యానీ. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఈ బిర్యానీ మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ మసాలాలతోటే చాలా త్వరగా అయిపోతుంది. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. నోరూరించే జ్యూసీ చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దామా? నేనైతే హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. ఈ చికెన్ని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 గ్లాసెస్ వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నా. ఈ రైస్ని కూడా 2 టైమ్స్ వాష్ చేసి వాటర్ పోసి సోక్ చేసి పెట్టుకోవాలి. రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసి పెడితే టేస్ట్ బాగుంటుందండి. ఒక 2 స్పూన్స్ వరకు చికెన్ మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నా. ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను, అలాగే ఒక 1 స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, 2 స్పూన్స్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ని, ఇంకో 2 స్పూన్స్ వరకు కారం పౌడర్ని కూడా వేసుకోవాలి. దీనితో పాటు కారం మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే కారం ఇంకొక స్పూన్ వరకు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇందులోనే 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, 2 స్పూన్స్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేస్తున్నాను. ఇందులోనే ఒక పావు కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకోవటం వల్ల గ్రేవీ బాగుంటుంది బిర్యానీలో. ఇందులోనే ఒక 4 చెక్క లవంగాలు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో సాల్ట్ వేయటం మర్చిపోయా. 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం ఈ మసాలాలు సాల్ట్ అంతా చికెన్కి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుగా సోక్ చేసి పెట్టుకున్న రైస్లో ఒక 2-3 చెక్క లవంగాలు, అలాగే ఒక 2 స్పూన్స్ ఆయిల్, కొంచెం కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. రైస్ కొంచెం సాల్టీగా ఉంటే రైస్ చప్పగా లేకుండా బాగుంటుంది. ఇప్పుడు బిర్యానీ గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. ముందు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకొని ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి వేస్తున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేస్తున్నాను. ఈ చికెన్ని వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఆయిల్లో బాగా కుక్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఒక 2 టొమాటోస్ని కట్ చేసి వేస్తున్నాను. ఇందులోనే ఇంకో 2 టొమాటోస్ని కొంచెం కొత్తిమీరని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వేయటం వల్ల బిర్యానీకి గ్రేవీ అనేది ఎక్కువగా యాడ్ అవుతుంది.
ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఇంకో 5 మినిట్స్ పాటు చికెన్ని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ని సాఫ్ట్గా కుక్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇందులో సాల్ట్ కొంచెం కారం తక్కువగా అనిపించింది, అందువల్ల కొంచెం యాడ్ చేస్తున్నాను. అంతే, గ్రేవీ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్ ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక 70% వరకు కుక్ చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది బిర్యానీ. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వాటర్ని అంతా తీసేసి రైస్ని పక్కన పెట్టుకోవాలి. చికెన్ గ్రేవీ చూసారా, ఆయిల్ అంతా సపరేట్ అయ్యి బాగా కుక్ అయిపోయిందన్నమాట చికెన్. ఇప్పుడు రైస్నంతా వేసేస్తున్నాను. ఇలా రైస్ని వేసిన తర్వాత పైన కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అలాగే కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా, కొంచెం చిల్లీ పౌడర్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటే రైస్ చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు వేయటం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది బిర్యానీకి. ఇక్కడ నేను కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. నిజం చెప్పాలంటే ఫుడ్ కలర్ కాదు, ఫుడ్ కలర్ లేదు, దాని బదులు కొంచెం పసుపుని వాటర్లో మిక్స్ చేసి వేస్తున్నాను అన్నమాట. ఇలా వేసేసి ప్లేట్ క్లోజ్ చేసి ఒక 8 మినిట్స్ పాటు దమ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఒక 8 మినిట్స్ తర్వాత చూస్తే టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్టేనండి. చూసారా, పొడి పొడిగా పీసెస్కి గ్రేవీ అంతా బాగా పట్టి రైస్ కూడా చక్కగా గ్రేవీతో బాగా కుక్ అయింది. ఇంతేనండి టేస్టీ చికెన్ దమ్ బిర్యాని ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని ఫాలో చేయండి. చూసారా, చికెన్ బాగా కుక్ అయిపోయి ఎంత జ్యూసీగా వచ్చిందో. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది రెసిపీ. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు బిర్యానీ రెసిపీస్, కానీ నేను చూపించిన విధంగా మాత్రం చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.